శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ధ్యానం అంటే ఏమిటో అనేక శాస్త్ర గ్రంథాలు చెప్పే గురువులు చెప్పారు. వీటన్నిటినీ ఎప్పటికప్పుడు గురువుల ద్వారా ప్రత్యక్షంగా తెలుసుకుని చేయటం మంచిది. పుస్తకాలు చూసి చేసే ధ్యానము ఏదో కొన్ని చోట్ల తెలుసుకునేది కాకుండా ప్రత్యక్షంగా గురు సహాయంతో సంపూర్ణంగా ధ్యానాన్ని పొందాలి. ధ్యానాసక్త ఆనంద నిలయ అని దత్తాత్రేయుడు చెప్పాడు. ధ్యానం మీద ఆసక్తి కలిగితే వాడి శరీరం ఆనంద నిలయం అవుతుంది. ధ్యానం ఒక అద్భుతమైన ఆనందాన్ని ఇస్తుంది. అసలు ఆనందమే పరబ్రహ్మ స్వరూపం. అందుకే ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్తు అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఆనందమే పరబ్రహ్మము. ఆనందం అంటే ఎటువంటి ఆనందం? కొందరికి వస్తువుల వల్ల ఆనందం కలుగుతుంది, కొందరికి కారు వల్ల, కొందరికి వస్త్రాల వల్ల, కొందరికి నగల వల్ల, కొందరికి గృహాల వల్ల ఆనందం కలుగుతుంది. కానీ ఈ ఆనందం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఈ ఆనందాలు ఏం నిలబడవు. ఎంతో సౌందర్యవతి అయిన ఊర్వశి తన భార్య అయ్యింది అని పురూరవుడనే రాజు ఆనందపడ్డాడు. పెళ్ళి అయ్యేంతవరకు ఆనందం, పెళ్ళయి కొద్ది రోజులు ఆనందం, ఆ తర్వాత ఎంత యాతన పడ్డాడు ఊర్వశి వల్ల ఆయన. కాబట్టి ఆఖరికి ఈ స్త్రీ కూడా ఆయనకు ఆనందం ఇవ్వలేకపోయింది. కాబట్టి లౌకిక వస్తువులు క్షణికానందం ఇచ్చి తర్వాత దుఃఖం ఇస్తాయి. కానీ ధ్యానం శాశ్వత ఆనందం ఇస్తుంది. ఒక్కసారి ధ్యాన మార్గంలోకి సంపూర్ణంగా అడుగుపెట్టినవాడు జీవితంలో దేనికి దుఃఖించడు. అందులో కాయము సమంగా పెట్టి, నాసాగ్రం మీద భ్రూమధ్యం మీద దృష్టి పెట్టి, మనస్సుని దేని మీదకి వెళ్లకుండా నిర్గుణ చైతన్యం మీద పరబ్రహ్మం మీద పెట్టి ఒక్కసారి శూన్యంలోకి వెళ్ళిపోతే అప్పుడు ఆ వ్యక్తి సంపూర్ణంగా ధ్యాన నిమగ్నుడవుతాడు. అటువంటి వాడికి కలిగే బ్రహ్మానందం ఎప్పటికీ తరగదు. వాడికి అటువంటి వాడికి పతనం ఉండదు. అసలు ఆయువుతో సంబంధం లేదు వాడికి. అటువంటి వాడు ఎన్నాళ్ళకైనా మృత్యువుని కూడా పొందలేడనమాట. ఈ ధ్యానంలోకి అడుగు పెట్టడానికి ముందు అష్టాంగ యోగాన్ని కూడా అవలంబించాలి. ఇంద్రియ నిగ్రహం, యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి, ఈ ఎనిమిదింటిని అష్ట అంగ మార్గము, 8 పార్ట్స్ అని అర్థం అనమాట ఇంగ్లీష్లో. ఈ 8 నేర్చుకోవలసిందే. అందులో తప్పనిసరిగా కలియుగంలో ధ్యానం తప్పక నిలబడాలి. ఈ అష్టాంగ మార్గంలో ధ్యానం కూడా ఒకటి కదా. ఈ ధ్యానం నిలబడాలంటే ముందు ఆసనం బాగుండాలి. ఆ ఆసనం సుఖాసనం వేసుకోమన్నారు. నీవు ఎక్కువసేపు ఉండడానికి ఎలా కూర్చోగలుగుతావో అలాంటి ఆసనం వేసుకో. ఇతరులు చెప్పారు కదా అని అదే వేయాలని అనుకోద్దన్నాడు. అందుకే సుఖాసీనో భవేత్. అసలు ఆసీనుడయ్యేటప్పుడు సుఖంగా ఉండేటట్టుగా, కంఫర్ట్గా ఉండేటట్టు చూసుకోవాలట.
కలియుగంలో ధ్యానంలో అడుగుపెట్టేవాడు ఎక్కువ తినకూడదు, పూర్తిగా ఉపవాసం ఉండకూడదు. ఎక్కువ తినేవాడు, ఎక్కువగా ఉపవాసం ఉండేవాడు ఈ ఇద్దరు భ్రష్టులైపోతారని కృష్ణుడే గురించి చెప్పాడు. మూర్ఖులు ఎటువంటి వాళ్ళు? కుడుపు పై కుర్చు అని తెలుగులోకి అనువాదం చేశాడు తిక్కన గారు దాన్ని. తిన్న వెంటనే మళ్ళీ తింటాట, లేదా ఒక రోజంతా ఏమీ తినట్ట. అలా కాకుండా క్రమశిక్షణతో లఘు ఆహారం తీసుకోవాలి. అల్పాహారీ తపోధన. ఆహారం అల్పముగా అంటే తక్కువగా తీసుకునేవాడికి తపశ్శక్తి పెరుగుతుంది. అసలు తీసుకోకపోతే శరీరం నశిస్తుంది. ఎక్కువ తీసుకుంటే శరీరం తమోగుణ ప్రధానం అవుతుంది. కాబట్టి ధ్యానం నిలబడాలంటే ఉదయం లేవాలి, శరీరమునకు దుర్వాసన రానట్టుగా స్నానం చేయాలట. మీకు ఇంకో రహస్యం చెప్పాలి. నిజంగా మనకి నాసాగ్రం మీద దృష్టి ఉండి భ్రూమధ్యంలో దృష్టి నిలబెట్టి పరమాత్మని దర్శించగలిగే యోగం వస్తే అటువంటి వాడు శరీరం నుంచి దుర్వాసన రాదు. చెమట వాసన పదే పదే వస్తుంది అంటే వాడికి ధ్యానం మీద పూర్తిగా మనస్సు లగ్నం కాలేదు. ఎవరు చెప్పారు ఈ మాట? నేను చెబితే కాదు, దత్తాత్రేయుడు మార్కండేయ పురాణంలో చెప్పాడు. ఆరోగ్యంబు అనిష్ఠురత్వము అలౌల్యంబుల్ వపుఃకాంతియుల్ సౌరభ్యంబును సంస్వరత్వమును మూత్రవిచార అల్పత్వము ప్రాప్త యోగారంభుండగువానికిల్ ప్రథమ చిహ్నంబుల్ నరేంద్రోత్తమా. యోగాభ్యాసంలో అడుగుపెట్టి ధ్యానం చేయటం మొదలు పెడితే ప్రారంభకాలంలో ఏమొస్తాయి అంటే ఆరోగ్యం బాగుపడుతుంది, షుగర్లు బీపీలు మొదలైనవి తగ్గుతాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అనిష్ఠురత్వము, మనిషిలో నిష్ఠురత తగ్గి కఠినత్వంగా మాట్లాడడం మాని కోమలంగా మాట్లాడడం వస్తుంది. అలౌల్యంబున్, వస్తువుల మీద లౌల్యం ఉండదంటే వ్యామోహం ఉండదు, నాకు అది కావాలి ఇది కావాలి అనే కోరికలు పోతాయి. వపుఃకాంతియున్, చావడానికి సిద్ధంగా ఉన్నవాడి ముఖంలో కూడా కాంతి వస్తుంది. ఆ కాంతి మనకి చూడగలిగితే తెలుస్తుంది. తర్వాత సౌరభ్యంబు, సువాసన వస్తుందండి. కొంతమంది పక్కన కూర్చోండి మీరు, సువాసన వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. ఈ పిచ్చి పిచ్చి డియోడ్రెంట్ వల్ల వచ్చే సువాసన కాదు, శరీరం నుంచి వచ్చే పవిత్ర వాసన ఉంటుంది. స్వరం బాగుంటుంది, సంస్వరత్వం, మంచి కంఠం వస్తుంది. మూత్ర విచారాల్పత్వము, మలమూత్రాలు క్రమంగా ఎక్కువగా విసర్జించకుండా తగ్గిస్తాడు. ఆహారం స్వల్పంగా తీసుకుంటాడు. ఇదంతా ఎర్లీ స్టేజ్ ఇటు పైగా ప్రాప్త యోగారంభుడు అండంలో యోగారంభత్వం అప్పుడే వస్తేనే ఇలా వస్తుందంటే పూర్తి యోగి అయితే వాడు ఏమైపోతాడు ఆలోచించండి. అందుకే యోగి అంటే ఇక నాశనరహితుడు. ఇప్పుడు ఈ ధ్యానం నిలబడాలంటే ముందు యోగాభ్యాసంలో ఏమేం చేయాలో తెలుసుకోవాలి. సమత్వం యోగ ఉచ్యతే, ప్రతి ప్రాణిలో పరమాత్మని చూడాలి నువ్వు.
నాలో, కుక్కలో, నీలో, ఈ ఆడవాళ్లల్లో, మగవాళ్లల్లో, అందరిలో పవిత్రుడైన పరమాత్మను చూడాలి. ఎవరి మీద ద్వేషం ఉండకూడదు, అనురాగం ఉండకూడదు, వస్తు వ్యామోహం ఉండకూడదు. ఈ సమత్వమే యోగం. ఈ ఒకటే యోగం కాదు, యోగ చిత్తవృత్తి నిరోధక. యోగము అంటే మనస్సు అటు ఇటు వెళ్ళిపోకుండా అదుపులో పెట్టుట. ఇప్పుడు నా ఉపన్యాసం వింటూనే ఉంటారు, మళ్ళీ అంతలోనే ఇంట్లో నేను స్టవ్ మీద అన్నం పెట్టొచ్చినట్టున్నాను, ఆ అన్నం కుక్కర్లో పెట్టా, కుక్కర్ కుషు కుషు అని అరుస్తోందేమో, కట్టేవాళ్ళు లేడేమో అనే ఊహ వచ్చిందంటే ఇక మీకు అన్నం తప్ప ఇంకేం మిగలదు, ఇది సున్నం అయిపోతుంది. యోగాభ్యాసంలోకి అడుగుపెట్టినటువంటి వ్యక్తికి ఇక ప్రపంచం తెలియకూడదు, తానేమిటో తెలియకూడదు, కేవలం తాను పరమాత్మలో లీనమైపోవాలి. అటువంటి వాడిని ఒక్కోసారి కుదిపితే కూడా కదలరు వాళ్ళు. అంతలాగా మనస్సు అటు ఇటు వెళ్లకుండా నిరోధించటాన్ని యోగము అంటారు. ఈ యోగాభ్యాస తత్పరత్వం వస్తేనే అప్పుడు ఈ ధ్యానం నిలబడుతుంది. ధ్యానం నిలబడితే యోగి అవుతాడు. యోగి జ్ఞాని కంటే భక్తుడి కంటే గొప్పవాడు. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యశ్చాధికో మతః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్ యోగి భవ అర్జున. తపస్సు కంటే, జ్ఞానము కంటే, కర్మ కంటే యోగాభ్యాసం గొప్పది. అంటే ఈ మూడు ఉంటే కానీ ఇది రావు మళ్ళీ. అందుకని యోగి అవడం కోసం మానేయమని కాదు, ఆ మూడింటిని ఎలా చేయాలో చేసి తద్వారా మనిషి యోగి కావాలి. కావడం కోసమే ఇవాళ అనేక మార్గాలు వచ్చాయి. ఇవన్నీ కొంచెం కొంచెం నేర్చుకుని ఈ ప్రాణాయామం, ప్రత్యాహారం, ధ్యానం, సమాధి. సమాధి స్థితిలోకి వెడితేనండి ఆ వ్యక్తి చచ్చిపోయిన శవంలో ఉండిపోతాడు. ఇప్పటికీ కదలకుండా వందల గంటల తపస్సు చేసి సమాధిలో ఉండిన వాళ్ళని చూశాను నేను, నా కళ్ళారా చూసి చెబుతున్నమాట. మరి కొంతమంది ఆసనం వేసి తపస్సు చేస్తారు. అటువంటి వాళ్ళు 3 రోజులు ఏకధాటిన ఒకే ఆసనం మీద ఉన్న వాళ్ళని కూడా నా అదృష్టవశాత్తు చూశాను. హృషికేశ ప్రాంతంలోనూ, ఉజ్జయిని ప్రాంతంలోనూ, బదరీ ప్రాంతంలోనూ, కాశీ దగ్గర, ఇలా కొన్ని ప్రాంతాల్లో ఒక ఆయన మయూరాసనం అని వేశాడు. ఆ మయూరాసనం మీద 3 రోజులు ఉండిపోయాడు ఆయన కదలకుండా. మూడో రోజు తర్వాత వెళ్ళి తనంత తాను నేల మీదకి రాగలుగుతున్నాడు ఆయన. ఇవాళ గట్టిగా మనం బాసిన మఠం వేసుకుంటే లేవలేకపోతున్నాం. వీటికి గల కారణం శ్రద్ధ లోపించడమే. శ్రద్ధతో ఈ ధ్యాన మార్గాదులు అవలంబించండి. శ్వాస ఎలా వెడుతుందో నిఘా వెయ్యండి. ఎడా పింగళ మొదలైనటువంటి నాడులలో శుద్ధి అయితే షట్చక్రాలలో ఉన్నటువంటి హంసజపం తనంత తానే జరుగుతుంది. మన శరీరంలో మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ అని 6 చక్రాలు ఉన్నాయి. ఈ మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఈ షట్చక్రాల మధ్యలో నిరంతరం వాయువు అద్భుతమైన మార్గంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఆ మార్గ ప్రవాహం మీద దృష్టి పెట్టడం యోగాభ్యాసంలో ఒక అద్భుతమైన ప్రక్రియ. ధ్యానంలో వాటిని చూడగలుగుతాడు. అది ఒక రకమైన శబ్దం చేస్తుంది. ఆ శబ్దం మొదట్లో పాము బుసలో ఉంటుంది. నేను విన్నాను ఆ బుస అన్నట్టుగా వస్తుంది మొదట్లో. ఈ కొంతకాలానికి ఈ బుసపోయి హంసో హంసో హంసోహం అనే నాదం వినపడుతుంది. ఇంకో కొంతకాలం పోయాక ఈ నాదం కూడా పోయి ఈ సహస్రార కమలం దగ్గర అపూర్వమైన ఒక చక్రం గిర్రును తిరుగుతూ ఈ సోహం సోహం అనే నినాదం పోయి సహస్రార కమలం దగ్గరికి ఈ షట్చక్రాలలో ఉన్న ధ్యానం కాంతి వలయంగా మారి చేరుతుంది. ఆ కాంతి వలయం ఎలా ఉంటుందన్నమాట, ఓ విష్ణు చక్రం గిర్రును తిరిగినట్టు, భూచక్రం తిరిగినట్టు. దీపావళి పండుగకి చక్రాలు వేస్తారు సరే, ఆ చక్రాలు ఎలా తిరుగుతాయి అలా తిరుగుతుంది. దానినే సహస్రార చక్రము అంటారు. దాంట్లో 1000 రేకులు ఉంటాయి కనుక 1000 రేకుల తామర పువ్వు సహస్రార కమలము అంటారు. ఈ సహస్రార కమలమే మణిద్వీపమని, మోక్ష మార్గమని పెద్దలు చెప్పారు. దాన్ని బ్రహ్మరంధ్రమని కూడా అంటారు. ఈ బ్రహ్మరంధ్రం ఎలా ఉంటుంది ఒకసారి చూడండి. మన శరీరంలో ఈ కూర్చునే స్థానాన్ని ఆసన స్థానాన్ని పృష్ఠభాగం పిరుదులు అంటారు. ఈ పిరుదులు పాము పడగలవి, అచ్చం పడగ ఎలా ఉంటుంది అలా చూడండి. ఒకసారి చూడండి, ఆదిశేషుడిని చూడండి. ఆదిశేషుడి పడగలు కిందకు ఉన్నాయన్నమాట. ఈ నడుమంబట ఆదిశేషుడి యొక్క శరీరం ఉన్నట్టుగా వెన్నుపూస దగ్గర కుండలిని శక్తి ఉంటుంది. ఆదిశేషుడి తోక ఈ పుచ్చం ఇక్కడ సహస్రార కమలం రంధ్రం. అందుకే ఇదేమో పాము తోకని పుచ్చమని, మధ్యలో అంతా పాము యొక్క శరీరమని, ఆ పాము కూడా 3 చుట్టలు లేక 7 చుట్టలు చుట్టుకుని ఉంటుందన్నమాట. పాము ఇలా చుట్టలు చుట్టుకుంటుందిగా, శరీరంలో కొందరికి 3 చుట్టలే చుట్టుకుని ఉంటుంది, కొందరికి 7 చుట్టలు చుట్టుకుని ఉంటుంది, వారి వారి యోగశక్తిని బట్టి. పడగల భాగం కింద, అందుకే పాము తలల కిందకి తోక పైకి ఉన్నట్టుగా శరీరంలో కుండలిని అని ఒక శక్తి ఉన్నది. ఈ చైతన్యం మొదట్లో కింద బుసకొట్టినట్టు శబ్దం వినపడుతుంది, తర్వాత క్రమంగా గమ్మని వినపడుతుంది. అందుకే అక్కడ గణపతి ఉన్నాడు అన్నారు. ఇక్కడి నుంచి క్రమంగా సోహం అనే నాదం వినపడుతుంది. ఆ తర్వాత నాదం పోయి పుచ్చస్థానం బ్రహ్మరంధ్ర దగ్గరకు వచ్చేసరికి మాత్రం మహాకాంతి ఏర్పడుతుంది. ఈ కాంతి ఏర్పడడం కోసం చేసే సాధనలో ముఖ్యమైనది ధ్యానము. ఈ ధ్యానం క్రమక్రమంగా గురువుల దగ్గర నేర్చుకుని చేసి తద్వారా మీ శరీరమే భగవత్ స్వరూపంగా మార్చుకోవచ్చు, అమ్మవారి మణిద్వీప నిలయంగా మార్చుకోవచ్చు.